ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారం. మనము ఈ మధ్య నక్షత్రాల యొక్క గుణగణాలు తెలుసుకుంటున్నాం. మనం ఇప్పుడు స్వాతి నక్షత్రం యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ నక్షత్రాలతో పాటుగా మళ్ళీ మీకు నేను రాశి యొక్క గుణగణాలు చెప్తాను. ఆ గుణగణాలు చెప్పినప్పుడు వాటిని ఈ నక్షత్రాల యొక్క గుణగణాలని ఏవైతే మీకు నక్షత్రాలు ఈ గుణగణాలు మీలో ఉన్నాయో రాశిలో కూడా గుణగణాలు రెండింటిని కలుపుకొని ఈ నక్షత్రం ఈ రాశి నాది అని రూఢిగా మీకు తెలుసుకోవచ్చును. ఇప్పుడు మనం స్వాతి నక్షత్రాల యొక్క గుణగణాలు ఎలా ఉంటాయి, అసలు ఈ నక్షత్రం శాంతి నక్షత్రమా అడిగితే ఈ నక్షత్రానికి ఎటువంటి శాంతి లేదండి. చాలా మంచి నక్షత్రం, ముత్యం లాంటి నక్షత్రం, మెరుగుపడేటువంటి కొద్దీ దాన్ని అందంగా తయారవుతుంది. సో అటువంటి నక్షత్రం, బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు ఉంటారు ఈ ఈ నక్షత్రంలో. సరే, ఈ నక్షత్రము యోని ఏమిటి అంటే ఎనుబోతు, అంటే దాన్ని దున్నపోతు అంటారు. అంటే దున్న దున్న అంటే సంతానం, బహుసంతానం ఉంటుందని అర్థం. అలాగే మరి ఏ గణం? ఈ నక్షత్రము దేవగణానికి సంబంధించింది, దేవగణ నక్షత్రం. మంచి సౌశల్యం. ఇందులో పుట్టినటువంటి అమ్మాయి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? సౌశల్యవతి, సుగుణవతి, బంధుప్రీతి కలిగినది, అలాగే ఐశ్వర్యవంతురాలు, బహుసంతానవంతురాలు, దీర్ఘ సుమంగళ యోగాన్ని పొందుకునేటువంటి వ్యక్తిత్వం, మాటకారితనం, వ్యవహారశైలి బాగుంటుంది. మరి నెగిటివ్ ఫలితాలు ఏంటి? ఎప్పుడు చూడు మొహం మార్చుకుని ఉంటారు ఒక్కొక్కసారి. అంటే ఒక్కసారి వారి మాట కనుక వినకపోతే మొహం మార్చుకుంటారు. పట్టుదల, అనవసర వ్యక్తులతో అనవసరపు ఖర్చులు, స్నేహితాన్ని పూర్తిగా నిలబెట్టుకోలేకపోవడం, బంధువుల్ని కూడా తన అవసరార్థమే బంధుప్రీతిగా ఉంటారు తప్ప అవసరం తీరిపోయిన తర్వాత బంధుప్రీతిగా ఉండరు. ఈ లక్షణాలకు ఎక్కువగా ఉంటాయి. ఇది తులారాశిలో ఉండేటువంటి నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రం వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు అనుకున్నది మాత్రమే సాధిస్తారు, ఇతరులు చెప్పింది విన్నట్టుగా భావిస్తారంతే. బాధ్యతాయుతమైన వ్యక్తిత్వం, తల్లిదండ్రులతో మంచి సఖ్యత ఉంటుంది, కొంత పిసినార్తనం ఉంటుంది, మరి దానవంతులు కూడా అయ్యే అవకాశం. అలాగే అనేక రకాల భాషలతో మాట్లాడగలిగే అవకాశం, మంచి భాషా ప్రావీణ్యత, ఊహాజనితమైనటువంటి జీవాన్ని కూడా పొందుకుంటారు. విదేశాల్లో జీవించగలిగే అవకాశం, విదేశాల సంచారం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి ప్రేమ వ్యవహారాలు ఉంటాయంటే ప్రేమలో ఉంటారు కానీ విఫలమయ్యేటువంటి సూచనలు ఎక్కువగా ఉంటాయి. అవి అంతగా వీరికి సూటబుల్గా ఉండవు. మొండి వైఖరి, ఒంటరిగా ఉన్న లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి.
అలాగే ఇక మగపిల్లల్లా ఉంటారు ఈ నక్షత్రంలోని వారు. అంటే ఈ లక్షణాలతో పాటుగా మగపిల్లల వారికి ధైర్యము, స్థైర్యము, మొండితనము, ఆవేశము, అనాలోచన నిర్ణయాలు తీసుకోవడము, ప్రేమ కలాపాలు, కొంతవరకు మొండి ధైర్యంతో నేను ఇంతే ఏం చేస్తా అనడం, వ్యసనపరులు అవ్వడం, దానగుణం ఉంటుంది, బంధుప్రీతి ఉంటుంది. కానీ తన దగ్గరికి వస్తేనే బంధుప్రీతి, దూరంగా ఉంటే వాళ్ళెవరు నేనెవరు అటువంటి స్థితి. ఈ వీళ్ళు రాసినటువంటి ఈ నక్షత్రం ఉన్నటువంటి అబ్బాయిలు తల్లిదండ్రులతో పెద్దగా సఖ్యతగా ఉండకపోవచ్చు, అలా అని చెప్పేసి బాధ్యతలు విస్మరించరు, కానీ అంతగా పట్టింపులే ఉండవు, అతి ప్రేమలు లేవు, అతి ఆకలింపులు లేవు. అంటే హక్కును చేర్చుకొని ఇక ఇద్దరిని ఆలింగనం చేసుకునేటువంటి వ్యక్తిత్వం కాదు. దూరం నుంచి ప్రేమిస్తారు అంతవరకే, దగ్గరకు వస్తే ఏదైనా చేస్తారు, రైట్, మీకేం కావాలని చేసి పెట్టడానికి సిద్ధంగా ఉంటారు ఇందులో పురుషులు. అలాగే విద్యాభివృద్ధి బాగుంటుంది, బహుభాషా కోవిదులు అయ్యేటువంటి అవకాశం, రాజకీయవేత్తలు అయ్యేటువంటి అవకాశం. అలాగే దైవభక్తి కూడా ఉంటుంది, మంచి దైవభక్తి, యాగాలు యాత్రలు చేసే అవకాశం. అలాగే కాముకం కూడా ఎక్కువగా ఉంటుంది, అతి కాముకుడుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది, సరసల్లాపాలు జరిపేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. శత్రువుని జయించువాడు. ఈ టెక్నికల్ నాలెడ్జ్ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అందుకే వీళ్ళు సాఫ్ట్వేర్ రంగంలో వీళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఉండగలిగే అవకాశం ఉంటుంది. అలాగే సోదరులతో మంచి సఖ్యత కూడా ఉంటుంది, సోదరులతో మాత్రం అనుబంధాన్ని పెంచుకుంటారు వీళ్ళు. కళాకారులు అయ్యే అవకాశం, మంచి ఆర్టిస్టులు కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది వీళ్ళకి. మంచి వస్త్రాలంకరణ భూషితులు అవుతారు, వాహన ప్రియులు, అన్యోన్య దాంపత్య జీవనం కూడా బాగా ఉంటుంది, దీర్ఘాయుష్యులు కూడా అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళలో మైనస్ ఏంటంటే ఈ బండ్లు ఎప్పుడు మారుస్తూ ఉంటారు, వాహనాలను ఎప్పుడు మారుస్తూ ఉంటారు, ఈ మొబైల్స్ వాహనాలు ఎప్పుడు మారుస్తూ ఉంటుంటారు వీళ్ళు. మంచి సుఖప్రియులు. అయితే బద్ధకం కూడా ఎక్కువే, సుఖం కూడా ఎక్కువే. వ్యాపారంలో నేర్పు ఉంటుంది కానీ వ్యాపారం చేయరు వీళ్ళు. మంచి వ్యాపార నేర్పు ఉంటుంది, కష్టపడితే వీరు కోట్లు సంపాదిస్తారు, కానీ ఉన్నంతలో చాలే, ఎక్కువ అక్కర్లేనటువంటి తృప్తిగా ఉండగలిగే అవకాశం. అంటే కొద్దిగా సంతృప్తినే ఉంటారు అంతవరకే. అధికంగా సంపాదించాలి, పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి వాంఛ వీరికి ఉండదు. ఆర్గ్యుమెంటేషన్ ఎక్కువగా ఉంటుంది, ఒక శాస్త్రం పైన విమర్శ ఎక్కువగా చేస్తూ ఉంటారు. అవతలి వాళ్ళని ఈ యొక్క మాటల గారడితో ఓడగట్టగలము అనేటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. అంటే టెంపరీ మాటలు ఎక్కువ మాట్లాడుతుంటారు, టెంపరితనము, టెంపరీ మాటలు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి మూర్ఖులుగా కనిపిస్తుంటారు, ఇంత మూర్ఖుడు ఏంటి అనేటువంటి భావన ఏర్పడుతుంది అవతలి వాళ్ళకి. స్నేహితులు కూడా ఎక్కువ కాలం వీరితో కంటిన్యూ అవ్వలేరు. ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది, లోభికి ఖర్చు ఎక్కువ అని ఖర్చు కూడా అనవసరపు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి ఇరవై ఆరవ సంవత్సరంలో జీవన స్థిరత్వం వచ్చే అవకాశం. అయితే వీరికి ముప్పై రెండవ ఏట, ముప్పై తొమ్మిదవ ఏట వాహనగండం ఎక్కువగా ఉంటుంది.
నలభై ఆరవ సంవత్సరంలో అగ్నిగండం, అంటే ఇంట్లో ఏదైనా గ్యాస్ ఉన్నటువంటి వాటిల్లో అగ్నిగండం వచ్చే అవకాశం ఉంటుంది. బట్ మొత్తం మీద ఈ మూడు గంటలు తప్పించుకొని ఎనభై ఏడు సంవత్సరాల నుంచి ఎనభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఆయుష్ ప్రమాణం కలిగి సుఖజీవనాన్ని, ఆనందయోగాన్ని పొందుకుంటారు. ఇది ఈ నక్షత్రం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క గుణగణాలు. ఇందులో మీకు ఎంత పర్సెంటేజ్ ఉందో దాన్ని మీరు అన్వయించుకోండి. ఏమో స్వామి అన్ని నక్షత్రాలకి ఇలాగే చెప్పారు మీరు, మరి అన్నీ ఇలాగే ఉన్నాయంటే నెక్స్ట్ మనకి రాసులు చెప్తాను కదా, ఆ రాశి చెప్పినప్పుడు ఆ భావాలు మీకు కనుక ఉంటే తప్పకుండా మీరు ఆ రాశి ఈ నక్షత్రంలో ఖచ్చితంగా ఉంటారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు ఈ గుణగణాలని మీరు అన్వయించుకోండి. మీలో ఉంటే ఇదే నక్షత్రంగా గమనించండి, లేదా రాసుల వరకు వెయిట్ చేసే ప్రయత్నం చేయండి. మరి ఇంత మంచి విషయాలు చెప్పాను కదా, మీరు తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, పది మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.